జగిత్యాల పట్టణంలోని అయ్యప్ప దేవాలయంలో తత్వమసి అయ్యప్ప పూజ బుక్కును శ్రీమన్ శ్రీ నంబి వేణుగోపాలాచార్య చేతుల మీదుగా తిగుళ్ల విశ్వశర్మ చే బుక్ ఆవిష్కరణ చేయడం జరిగింది. అంతకి ముందు స్వామికి ప్రత్యేక పూజలు చేసి బుక్కును ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప సేవా సంఘం ట్రస్టు సభ్యులు, స్వాములు, మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఇట్టి తత్వమసి పూజా విధానం బుక్కును ముద్రింపజేసిన గురుస్వామి నీలం దశరథ రెడ్డి పలువురు అభినందించారు.
సంతోషకరమైనది. ఆలస్యం, చాలా ఆలస్యమైంది కాబట్టి నిండుగా ఉండాలని మీ అందరి బాధ్యతగా నేను తీసుకుంటూ వారికి నమస్కారం చేస్తున్నాను. మీ అందరూ ఎల్లవేళ ఆయురారోగ్యాలతో, ఐశ్వర్యాలతో, మంచితో కూడి స్వామివారి యొక్క నిండు ఆశీస్సులు మీపై ఉండి మీ జీవిత గమనాన్ని ముందుకు తీసుకెళ్లాలని మనసావాచ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. స్వామి శరణం, స్వామి ఆశీర్వాదం.
మన అయ్యప్ప ఆలయం మార్కండేయ దేవాలయంలో ప్రారంభించుకొని 80
మన కుటుంబంలో సర్వము సకలము శుభాలు, సంతోషము, ఆరోగ్యం ఉంటాయని కోరుకుంటూ జై స్వామి శరణయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప, జై శ్రీమన్నారాయణ. 886 దేవాలయాల ప్రతిష్టాపకులు.
అవ్యవాడ్జుగ్వాస్యः ఉద్దీప్యస్వ జాతవేదో అపఘ్నన్నిదురుదిం మమ పశోగుశ్చ పహ్యమావహ జీవనం చ దిశో దశ దీపం ప్రజ్వాలిజ్యోతిష్కృతం.
సాధయామి జ్యోతిర్విదం ద్వా సాధయామి జ్వలం దేన్ ద్వా సాధయామి మల్మలాభవం దేన్ అని అనిపించదు, ఎప్పుడు అయిపోతుందా అనిపిస్తుంది. కనుక ఈ తత్వమసి అని ఎందుకు పెట్టినారంటే అక్కడ ఇక్కడ పరమాత్ముని వెతికి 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 ఈ పుస్తకంలో మన మనస్సు భగవంతుడితో ఏకీకృతమైతే లోపల ఉండే తమసి, లోపల ఉన్న పరమాత్ముని వెతికి బయటకు తీసుకొని కలిగితే, తీసుకోరాగలిగితే అది తత్వమసి. అటువంటి తత్వం మనలో ఉండాలి అంటే ఒకటే నామం పట్టుకుంటే పాడిందే పాటరా పాడవాళ్ళ దాసరి అని ఎప్పుడూ అంటుంటారు.
స్వామి శరణం.
ధ్రువం ధ్రువేణ హవిషయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు. ఓం శ్రీ స్వామియే కన్నిమూల గణపతి మహాభగవానే ఓం శ్రీ స్వామియే.
దయచేసి స్వాములందరూ కూర్చోవలసిందిగా ప్రార్థన. ట్రస్టీ మెంబర్స్ పదగంటమ్మని ముందుకు వచ్చి ఆచార్యుల కరకమలచే తత్వమసి గ్రంథరాజాన్ని అందుకోవాల్సిందిగా.
స్వామియే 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 స్వామియే.
స్వరూపం ఒక శివుడిగా అర్చించాలి అంటే అద్వైత సాంప్రదాయంలో ఆదిత్యం అంబికాం విష్ణుం గణనాథం మహేశ్వరమని ఆదిశంకర భగవత్పాదుల వారు షణ్మత స్థాపనను చేసి ఉన్నారు. దాంట్లో ఉండేటువంటి ఒక తత్వం ఏమిటి అంటే భగవంతుణ్ణి ఎక్కడ మనం ఇక్కడ అయ్యప్ప దేవాలయం కట్టుకున్నాం, అయ్యప్పగా చూడొచ్చు. కొంచెం వెనకకు వెళితే సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు, సుబ్రహ్మణ్య స్వామి స్వరూపంలో చూడవచ్చు. ఇంకా కొంచెం ముందుకు వెళితే ఒక లక్ష్మీ గణపతిగా ఉన్నాడు, చూడవచ్చు. అవి ఎట్లా మనం చూస్తున్నామంటే కరచరణాదులన్నీ ఉన్నాయి. ఇప్పుడు అయ్యప్ప స్వామిని చూస్తే రెండు చేతులు ఉన్నాయి, రెండు పాదాలు ఉన్నాయి, ఓ శిరస్సు ఉంది, రెండు కళ్ళు ఉన్నాయి. సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వెళితే శూలం పట్టుకున్నటువంటి ఒక హస్తముతో స్వామి కనిపిస్తాడు. కొంచెం ముందుకు వెళ్ళి వినాయకుడిని చూస్తే నాలుగు చేతులతో కనిపిస్తాడు. మరి ఈ తత్వం అంతా అందులో మనం చూస్తున్నాం కనుక భగవంతుణ్ణి ఆ రూపంలోనే చూడాలా అంటే ఇంకొక రూపం ఉంది చూడడానికి, నిరాకార రూపం. అది శివుడిగా కనిపిస్తాడు. శివుణ్ణి ఎక్కడ చూసినా చేతులు కాళ్ళు ఏమి కనిపించవు, కేవలం ఒక లింగ రూపంలో కనిపిస్తాడు, నిర్గుణ రూపం. అటు విష్ణువును ఆరాధించాలి అంటే ఒక తత్వరూపం వ్యాప్తి చెందినటువంటి ఒక విష్ణుమూర్తిని ఏ విధంగా ఆరాధించాలి?
శివుణ్ణి ఏ విధంగా ఆరాధించాలి, నిరాకార స్వరూపంలో శివుణ్ణి ఏ విధంగా ఆరాధించాలి, ఇవి రెండూ కాకుండా రెండింటినీ ఏకీకృతం చేసేటువంటి ఒక ఆరాధన లోకంలో ఏదైనా ఉంది అంటే వాళ్ళిద్దరికీ కలిగినటువంటి ఒక పుత్రుడే హరిహరాత్మజుడే ఇక్కడ అయ్యప్పగా ఒక అద్భుతమైనటువంటి ఒక రూపాన్ని పొంది ఉన్నాడు. అటువంటి అయ్యప్ప దివ్య చరణ సన్నిధానానికి శతదా సహస్రదా వందనాలు తెలియజేస్తూ, మరి ఆ రూపం చూడాలి అంటే నా గురోరధికం, భగవంతుని యొక్క రూపం చూడాలి అంటే ఒక సన్మార్గాన్ని చూపించేటువంటి ఒక గురువు ఉండాలి. గురువు అంటే మనకు తెలిసినటువంటి ఒక 5 సార్లు దీక్ష తీసుకుంటే గురుస్వామి అవుతారనేది ఎంత ప్రాధాన్యమో, గు అంటే అజ్ఞానము, రు అంటే తొలగించేవాడిని గురువు అంటారు. మనలో ఉండేటువంటి ఒక అజ్ఞానాన్ని సుజ్ఞానంగా మార్చడానికి మనందరికీ మన గ్రామంలో వెలిసినటువంటి ఒక దివ్య స్వరూపమే మన వేణయ్య గారు. అందరికీ గురు స్వరూపంలో ఉండి మనను ఏ మార్గంలో వెళితే మనకు బాగుంటుంది, అటువంటి మార్గాన్ని నిర్దేశించి ఒక కార్తీక మాసంలో ఉపాసన చేయాలంటే ఒక అయ్యప్ప దగ్గరికి వెళ్ళండి, ఒక శరదృతువులో ఉపాసన చేయాలంటే ఒక అమ్మవారి దగ్గరికి వెళ్ళండి, ఒక భాద్రపద మాసంలో భగవంతుణ్ణి ఉపాసన చేయాలంటే ఒక గణపతి గుడికి వెళ్ళండి, లేదు నిరంతరము గురుపాదుకలు పట్టుకొని ఉంటామంటే ఒక సాయిబాబా దేవస్థానానికి వెళ్ళండి అని మనకు మన ఊర్లోనే ఇంతమంది దేవతా స్వరూపాల్ని చూపించినారు. చూపించిన తర్వాత మనం ఏమనుకుంటామంటే ఎక్కడికి వెళితే అక్కడనే గొప్ప వాళ్ళు అనుకుంటాం. ఏ సినిమా చూసినా ఆ సినిమాలో ఉండేటువంటి ఒక హీరోనే ఆ సినిమా మొత్తానికి హీరో. మరి దేవుడు ఒక్కడే అయినప్పుడు ఇన్ని రూపాలు ఎందుకు, ఇంత వ్యవస్థ ఎందుకు అనేది ప్రతి వాళ్ళలో ఒక అనుమానం రేకెత్తుతుంది. భగవంతుడు అన్ని రూపాల్లో ఉన్నటువంటి ఒక పరబ్రహ్మ స్వరూపము ఒక్కటే. మనం బియ్యం కడుగుతూ ఉన్నాం, ఆ బియ్యాన్ని నెయ్యి చక్కెర కలిపితే దానికి ఒక పేరు పెట్టినారు, దానిలో కలిపింది బియ్యమే. దాంట్లో చింతపండు రసం వేసి ఉప్పు వేస్తే దానికో పేరు పెట్టినారు, అది బియ్యంతో తయారైంది. కానీ బియ్యం పదార్థం ఒకటే, పేరు వేరు. పరబ్రహ్మ స్వరూపంలో ఉండే పరమాత్మ ఒకటే, పేర్లు మాత్రమే వేరు. అటువంటి పరమాత్మను ఎక్కడ చూడాలి అంటే మనం కలికాలంలో పుట్టినటువంటి ఒక మనుషులం కనుక ఏదో ఒక రూపం ఒక నియమం పెట్టుకుంటే తప్ప భగవంతుణ్ణి భక్తి శ్రద్ధలతో మనం చూడలేము. అటువంటి భక్తి శ్రద్ధలు ఆ దీక్ష తీసుకున్న కాలమో ఆ 2 నిమిషాల కాలమో భగవంతుని వైపు మన మనస్సు వెళ్ళాలంటే మనం ఏం చేయాలి? ఓ పాట పాడినాడు అనుకోండి, చిన్నపిల్లడి ముందు ఓ పాట పాడితే నిరంతరం అదే పాట పాడుతూ ఉంటాడు వాడు. అట్లాగే ఓ సత్సంగానికి మనం వెళితే, ప్రతిరోజు ఓ గుడికి వెళితే అక్కడ పెట్టుకునేటువంటి ఒక బొట్టుతోటి కొంత మార్పు ఏర్పడుతుంది. అక్కడ పాడేటువంటి ఒక పాటలతోటి మన మనస్సులో నిరంతరం అదే పాట మెదులుతుంది, మనకు తెలియదు. ఆ పాట పాడుతున్నట్టు మనకు తెలియదు. వాళ్ళంతా మనకు శృతిలయలు లేకపోయినా, పక్క వాయిద్యాలు లేకపోయినా ఆ పాట నిరంతరం మన మనస్సులో మెదులుతూ ఉంటుంది. మరి ఆ మెదిలినటువంటి ఒక పాట నిరంతరం మన మనస్సులోనే మన నోట్లో నుంచే రావాలంటే మన దగ్గర ఒకటి ఉండాలి. అందుకోసమే ఈ పుస్తకాన్ని ఒకటి ఏర్పాటు చేసినారు. ఏ పాట ఇష్టమైతే ఆ పాట మనం పాడుకోవచ్చు.
నమామ్యహం.
లోపల ఉన్నటువంటి యొక్క అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన అయ్యప్ప స్వామి దివ్య చరణాలని సేవిస్తూ వైదిక బృందాన్ని సేవి ఈ దీక్ష ఒకరు చేస్తే ఆ కుటుంబానికే రక్ష, ఆ వంశానికి రక్ష. ఇలాగా గంటలుగా దీక్షలు చేసేవాళ్ళు. ఓ సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే ఓ 2 గంటల దీక్ష. అట్లాగే ఓ చక్కనైనటువంటి యొక్క ఓ వైభవ లక్ష్మీ వ్రతం చేస్తే ఒక్కరోజు దీక్ష. అట్లాగే ఆంజనేయ, అయ్యప్ప స్వామి, దుర్గా ఇత్యాది దీక్షలు చేస్తే ఓ నవరాత్రాలలో ఓ 10 రోజుల దీక్ష. మఠాధిపతులు మఠాధిపతులు అని పెద్దలు వాళ్ళ జీవితం అంతా దీక్ష. వాళ్ళు దీక్ష లేకుండా ఉండనే ఉండరు. దేనికోసం అంటే మనం చేసే దీక్ష మన కుటుంబ సంరక్షణకైతే వాళ్ళు చేసే దీక్ష లోక సంరక్షణ, దేశానికి సంరక్షణ అని చేస్తారు. పుట్టినటువంటి యొక్క ఉన్నటువంటి దేశంలో పుట్టడం మన అదృష్టం. అలాగా చాలా కాలం క్రితం ఇట అక్కడక్కడ దేవాలయాలలో అయ్యప్ప స్వామి వారి యొక్క దీక్షలు చేసుకొని, అయ్యా మనకు ఈ దీక్షా సమయంలో ఆ దీక్షకు సరిపడేటువంటి యొక్క పూజ, భజన, అనుష్ఠానం, ప్రసాదం ఇవన్నీ మనకు లభించడానికి మనకంటూ ఒక స్థలం లేదే అని అనిపించింది ఆనాడు. ఈనాటి వృద్ధులం అనుకోండి, ఆనాటి యువకులు ఉంటుంది. కానీ మనసుకు దగ్గర అనిపిస్తే ఎన్ని వేల కిలోమీటర్లైనా నడిచి వెళ్ళవచ్చు అని చక్కగా ఆనాటి పెద్దలు, ఇప్పుడున్నటువంటి యొక్క నిర్వాహకులు అందరూ ఒక నిర్ణయం తీసుకొని ఈ స్థలాన్ని సేకరించి అయ్యప్ప స్వామి మందిరాన్ని ఏర్పాటు చేయాలి అనుకున్నారు. 1993 అప్పటికి ఇష్ట నా జీవితంలో ఎన్నో నెంబరట అంటే 199వ నెంబర్ అయ్యారు. అద్భుతంగా శ్రద్ధగా ఆనాటి కార్యక్రమాలు ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది లోకంలో. కానీ దాన్ని ఒక అభివృద్ధి పంథాలో ఒక భక్తి సామ్రాజ్యంగా తీర్చిదిద్దడం అనేటువంటిది అక్కడ ఉండేటువంటి యొక్క నిర్వాహకులకు, కమిటీ వారికి, అర్చకులకు, భక్తులకు అందరి ఒక్కొక్క దారం దారం పేలితే తాడుగా తయారైనట్టుగా ఆనాటి నుంచి ఈనాటి వరకు ముందు తరాలకు భగవంతుని ఆరాధించడానికి ఒక క్రమం తెలిస్తే బాగుండు అనిపించింది. క్రమం లేకపోతే ఏమవుతుందంటే మనకు కార్యం పెట్టుకున్నప్పుడు కూడా దానికి ఒక పేరు పెడతారు, కార్యక్రమం. క్రమం లేకుండా చేస్తే అది కార్యం కార్యంగా సాగదు. అలాగే భగవంతుణ్ణి మూలమంత్రాలతోని బీజాక్షరాలతోనే ఆరాధించే విధానం ఉంది, శ్లోకాలతోనే ఆరాధించే విధానం ఉంది, స్తోత్రాలతోనే ఆరాధించే విధానం ఉంది, పాటలతోనే పద్యాలతోనే కూడా ఆరాధించే విధానం ఉంది. ఏమీ లేకుండా కళ్ళు మూసుకొని ధ్యానం చేసే విధానం కూడా ముందు తరాలకు అందించాలనేటువంటి ఒక సంకల్పం ఇక్కడి నిర్వాహకులకు కలగడం అనేటువంటిది ఆనందం, మనందరి అదృష్టం. కారణం ఏమిటంటే గ్రంథ నిర్మాణం అంత సాధారణమైన విషయం కాదు. దేశ నిర్మాణం కంటే రాష్ట్ర నిర్మాణం కష్టం. దేశం విశాలంగా ఉంటుంది కనుక ఎక్కడెక్కడ చెరువులు ఉండవచ్చు, సముద్రాలు ఉండవచ్చు, బావులు ఉండవచ్చు, భవనాలు ఉండవచ్చు, పుణ్యక్షేత్రాలు ఉండవచ్చు అని పెద్ద స్థలంలో ఒక దేశాన్ని నిర్మాణం చేస్తారు. అన్ని రకాల వసతులు ఉన్నటువంటి యొక్క స్థితి దేశం కంటే చాలా రాష్ట్రం చిన్నగా ఉంది. కానీ దేశం